జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలో ఈరోజు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు శ్రీ సమ్మక్క సారలమ్మ మహాజాతరకు మండల కేంద్రంలో బస్సును ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డిఎం, ఆర్టీసీ సిబ్బంది, జిల్లా వ్యవసాయ మార్కెట్ చైర్మన్ కృష్ణయ్య, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు ఇప్పకాయ నర్సయ్య, సర్పంచ్ మౌనిక, ఉప సర్పంచ్ ఫోరం అధ్యక్షులు నరేష్ మేకల భిక్షపతి, కోలపాక సాంబయ్య, మైసా భిక్షపతి, పున్నం రవి, మాజీ ఎంపీటీసీ కొయ్యల భిక్షపతి, గండి తిరుపతి గౌడ్, వీరబ్రహ్మం, ఆయా గ్రామాల సర్పంచులు పాల్గొన్నారు.
సమ్మక్క సారలక్క పోయేటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఈరోజు గణపురం మండల కేంద్రంలో, రేగొండ మండల కేంద్రంలో, చిట్యాల మండల కేంద్రంలో, అదేవిధంగా భూపాలపల్లిలో, ఇంకా ఈ యొక్క జిల్లాలో కాటారంలో కానీ, మాదేపూర్ కాళేశ్వరంలో కానీ బస్సులు కూడా భక్తులకు సౌకర్యం కొరకు ఏర్పాటు చేసి మొక్కులు చెల్లించుకునే కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని భక్తులందరూ ఆర్టీసీ బస్సులో వెక్కి సురక్షితంగా మొక్కులు చెల్లించుకొని ఇంటికి రావాల్సిందిగా సందర్భంగా తెలియజేస్తూ, భక్తులందరికీ కూడా సమ్మక్క సారలక్క సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ తల్లుల ఆశీస్సులు ఈ నియోజకవర్గ జిల్లా ప్రజలపై, రాష్ట్ర ప్రజలపై, ప్రభుత్వంపై కలిగి అందరికి కూడా శుభం జరగాలని, మంచి జరగాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ కృష్ణన్న కానీ, సర్పంచ్ గారు కానీ, నూతనంగా వెనుకబడినటువంటి సర్పంచులు, ఉప సర్పంచులు, అదేవిధంగా మా మండల పార్టీ అధ్యక్షులు డిఎం గారికి, అదేవిధంగా వాళ్ళ ఆర్టీసీ బృందానికి, పత్రికా మీడియా సోదరులు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా మరి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా.